అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అయితే కామెంట్స్ లో ఒక సిస్టర్ ఎప్పటి నుంచో ఉషా మిషన్ గురించి చెప్పమని అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. సిస్టర్, నీకోసమే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. అందరికి కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను సిస్టర్. కానీ నేను అనుకుంది ఏంటంటే యూట్యూబ్ లో చాలా మంది రివ్యూస్ చేసే ఉంటారు అనుకున్నాను ఫ్రెండ్స్. నేను ఇంతకు ముందు కూడా యూట్యూబ్ అయితే పెట్టుకొని చూసానండి. మన తెలుగులో మాత్రం ఈ ఉషా మిషన్ రివ్యూ అయితే లేదు ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి చూడండి కావాలంటే. ఇప్పుడైతే మిషన్ గురించి తెలుసుకుందాము. తెలుసుకునే కంటే ముందు ఒకసారి మిషన్ లుక్ అయితే ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, మిషన్ లుక్ అయితే ఎలా ఉందో. ఇప్పుడు మిషన్ గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ మిషన్ స్టాండ్ చూడండి. ఇది ఎక్సిలేటర్ అండి. అనేది లేపటానికి ఇది ఫుట్ లెవర్ అండి. ఇది మూవ్ చేసుకొని ఫుట్ అనేది పైకి లేపుకోవచ్చు. తర్వాత మిషన్ టేబుల్ చూడండి ఫ్రెండ్స్. జాక్ మిషన్ టేబుల్ అయితే ఎంత వెడల్పు ఎంత పొడుగు అయితే వస్తుందో సేమ్ అదే సైజు టేబుల్ అండి. మిషన్ బాడీ చూడండి ఫ్రెండ్స్. బాడీ అయితే ఇట్లా పెద్దగా స్ట్రాంగ్ అయితే ఉందండి. ఇది machine power on off button friends. ఇప్పుడైతే ఆన్ చేశాను. ఆన్ చేసినాక ఒక హాఫ్ మినిట్కి అయితే మిషన్ అనేది ఆన్ అయిద్దండి. ఇది వచ్చి ఈ ప్లస్ మైనస్ వచ్చి స్పీడు పెంచుకోవాలంటే ఈ ప్లస్ బటన్ యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. తగ్గించుకోవాలంటే ఈ మైనస్ యూజ్ చేసుకోవచ్చు. ఈ మిషన్ స్పీడ్ వచ్చి 40 వరకు పెట్టుకోవచ్చు అండి. మీకైతే నేను పెట్టి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మిషన్ స్పీడ్ వచ్చి 40 అండి. తగ్గించుకోవాలంటే ఈ మైనస్ బటన్ యూజ్ చేసుకొని తగ్గించుకోవచ్చు. ఇలా 5 వరకు అయితే తగ్గించుకోవచ్చు. 5 అని అనుకోవచ్చు, లేదంటే 500 అని కూడా అనుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇట్లా 5 స్పీడ్ మొత్తం వచ్చి ఇట్లా 40 అని అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చి లైట్ అండి. ఇది యూజ్ చేసుకొని లైట్ అనేది ఆఫ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఆగిపోయింది. ఇప్పుడు ఆన్ చేసుకుందాం. ఇందులో కూడా 3 సార్లు అయితే ఆన్ చేసుకోవచ్చు అండి. బాగా బ్రైట్ కావాలంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, కొద్దిగా చాలనుకుంటే అట్లా 3 ఆప్షన్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ లైట్కి కూడా. ఇది వచ్చి సూది అండి. సూది ఇప్పుడు పైకి ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది యూజ్ చేసుకొని కుట్టేటప్పుడల్లా సూది కావాలంటే ఈ కిందకి డౌన్ చేసుకోవచ్చు, లేదంటే పైకే ఉంచుకోవచ్చు. ఇప్పుడు పైకే ఉంది కదా, ఒకసారి కుట్టు అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా మిషన్ కుట్టు ఆపినప్పుడు సూది అనేది పైకి ఉన్నది. ఒకసారి చూడండి, ఇది పెట్టాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కిందకే ఉంటది కుట్టినప్పుడు. ఇది నీడిల్ అనేది అప్ అండ్ డౌన్ బటన్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పి అను ఎస్ బటన్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మిషన్ కుట్టుకుంటా ఉంటామండి, సడన్ గా మిషన్ మీద నుంచి లేవాల్సి వచ్చింది. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఇది ఏం లేదు ఫ్రెండ్స్, ఈ ఎక్సలేటర్ మీద ఇట్లా కాలు వేస్తే చాలండి, స్పీడ్ గా వెళ్తానే ఉంటది. పిల్లలు ఉన్నప్పుడు మనం అయితే జాగ్రత్తగా ఉండాలి కదా ఫ్రెండ్స్. సడన్ గా మనం మిషన్ మీద నుంచి లేసే పని అయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు 40 మీద ఉందండి ఈ మిషన్ స్పీడ్ మొత్తం 40 అండి. ఈ 40 మీద ఇలా ఉంది ఉన్నప్పుడు ఒకసారి ఈ పి బటన్ ప్రెస్ చేసి తర్వాత ఎస్ ప్రెస్ చేయండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మిషన్ అనేది మూవ్ అవ్వదు. మనం ఎంత స్పీడ్ మీద మిషన్ అనేది ఉంచామో అలానే ఉండిపోతుందండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మిషన్ అనేది మూవ్ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ ఎస్ నొక్కండి, ఆ తర్వాత పి నొక్కండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు బటన్లు అయితే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు యూజ్ చేసుకోవచ్చండి, మనకేమంత అవసరం లేదు. కావాలంటే యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు ఫ్రెండ్స్. ఈ machine Usha S2 industrial swing machine అండి. హై స్పీడ్ ఉంటుంది ఫ్రెండ్స్ మిషన్ అనేది. టైలరింగ్ గిరాకీ కుట్టుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ మిషన్ గా చెప్పుకోవచ్చు అండి. చిన్న చిన్న మిషన్ల కంటే ఇప్పుడు చిన్న మిషన్ల మీద మనం డే మొత్తం కుట్టిన ఒక 4 బ్లౌజెస్ కుడతాం అనుకోండి, దీని మీద ఈజీగా 10-12 బ్లౌజులు అనేది మనం డేకి వచ్చి కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అది బాగా గిరాకీ చేసుకునే వాళ్ళకైతే సూపర్ గా ఉపయోగపడిద్దండి. ఇప్పుడు ఇది కుట్టు సెలెక్టర్ అండి. ఈ కుట్టు సెలెక్టర్ గురించి అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఈ కుట్టు సెలెక్టర్ లో 1 నుంచి 5 దాకా ఇచ్చారండి కుట్టు సైజెస్. మనకి బ్లౌజులకైనా డ్రెస్సెస్ కైనా దేనికైనా 2 నెంబర్ పెట్టుకొని కుట్టుకుంటే సరిపోయిద్దండి. ఏదన్నా కొద్దిగా లూజ్ కుట్టేసుకోవాలంటే 3 నెంబర్ పెట్టుకుంటే సరిపోయిద్ది. ఇంక ఈ 4, 5 అయితే పెద్దగా ఏం యూజ్ చేసుకోవాలండి. మనమైతే 2 నెంబర్ 3 నెంబర్ కుట్టే ఎక్కువ యూజ్ చేసుకుంటాము. ఇది వచ్చి రఫ్ చేసుకోవడానికండి. బ్లౌజు స్టార్టింగ్ ఎండింగ్ కుట్టుకునేటప్పుడు ఈ కుట్లు అనేవి రఫ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఈ మిషన్ మోటార్ వచ్చి మిషన్ కే ఫిక్స్ అయిపోయి ఉండిద్దండి. హెవీ మోటారు మంచిగా పనిచేస్తుంది ఫ్రెండ్స్ మిషన్ అయితే. సౌండ్ కూడా ఎక్కువేం రాదండి మనం కుట్టుకునేటప్పుడు, చాలా స్మూత్ గా అయితే కుట్టు అనేది పడతా ఉండిద్ది. మనకి బాడీకి వెయిట్ కూడా పడదండి. ఇప్పుడు చిన్న మిషన్లకి మోటార్ మనం బొట్టన వేలుతో ఎంత ప్రెస్ చేస్తే అంత స్పీడ్ అనేది కుట్టు వెళ్తది కదా, దీనికి అలా కాదండి. బ్యాలెన్సింగ్ ఒకటే ఉంటది కాలు. మనం కావాలనుకుంటే ఇందులో స్పీడ్ పెంచుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు. కానీ కాలు బ్యాలెన్స్ అయితే ఒకటే ఉంటది ఫ్రెండ్స్. మనకి అంత బాడీ మీద వెయిట్ అయితే ఏం పడదండి. అంతే, ఎంత వర్క్ చేసినా అలసట అనేది అనిపించదు. మిషన్ కి అయితే ఆయిల్ ట్యాంక్ ఇస్తారండి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్కి అయితే ట్యాంక్ ఇస్తారండి. 1 లీటర్ ఆయిల్ అయితే పడుతుంది ఫ్రెండ్స్. 1 లీటర్ ఆయిల్ పోసేసి 6 మంత్స్ వరకు పనిచేస్తుందండి 1 లీటర్ ఆయిల్. మళ్ళీ మళ్ళీ మనం ఏం వేయాల్సిన అవసరం లేదు. 6 మంత్స్కి కలర్ అనేది మారిద్దండి, ఆయిల్ కలరు. ఆయిల్ ఉండి కలర్ మారిపోయింది అనుకోండి, 6 మంత్స్కి అయితే ఖచ్చితంగా ఆయిల్ అనేది చేంజ్ చేసి కొత్త ఆయిల్ అనేది పోసుకోవాలి. అలా అయితేనే మనకి ఈ మిషన్ పార్ట్లు అనేవి తుప్పు పట్టకుండా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక ఆయిల్ అయితే 6 మంత్స్కి ఒకసారి మార్చుకుంటే సరిపోయిద్దండి. అలాగే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, దారం అయితే మొత్తం మనం కుట్టే కొద్ది ఇదిగో ఇట్లా ఇలా దారం అయితే వస్తూ ఉంటుంది కదండి. ఇదంతా 1 వీక్ ఒకసారైనా 10 డేస్కి ఒకసారైనా క్లీన్ చేసుకోవాలండి. ఇది ఇలా ఉండటం వల్ల దారం ఊరికే తెగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి స్టాండ్ అండి, దారాలు పెట్టుకోవడానికి. ఇక్కడ 2 రాడ్లు అయితే ఇచ్చారు. 2 దారాలు ఒకసారి పెట్టుకొని ఒక దారంతో స్టిచ్చింగ్ అయిపోయినాక ఇంకో దారం డైరెక్ట్ అయితే మనం మిషన్కి అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మిషన్ బాబిన్కి దారం ఏ విధంగా చుట్టుకోవాలి, అలాగే దారాన్ని మిషన్కి దారం ఎలా పెట్టుకోవాలి, ఎలా సెట్ చేసుకోవాలి ఇప్పుడైతే చూపిస్తానండి ఫ్రెండ్స్. ఇలా దారపురీలు అయితే ఈ రాడ్డుకు పెట్టేసుకొని దీనికి స్ట్రైట్ గా హోల్ ఉంది కదండి, ఈ హోల్లోకి వెళ్ళి దారం అయితే తీసుకున్నాను. బాబిన్కి డైరెక్ట్ ఇట్లా పెట్టేసి చుట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే ఈ దీనికి ఎక్కిచ్చి ఎలా చుట్టుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఒక హోల్ ఇచ్చారు కదండి, ఈ హోల్లోకి వెళ్ళి దారం తీయండి ఫ్రెండ్స్. తీసి ఇదండి ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా అయినా ఎక్కించుకోవచ్చండి. లేదంటే ఇలా డైరెక్ట్ ఇట్లా 2 చుట్లు చుట్టేసి హ్యాండ్తో దారం అనేది పట్టుకొని ఇలా సింపుల్ గా కూడా దారం చుట్టేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఈ షటిల్ వచ్చేసి మన నార్మల్ మిషన్ కొన్నట్టే వచ్చిద్దండి. ఇందులో పెట్టేసుకొని మనం నార్మల్ మిషన్ కి దారం అయితే అలా పెట్టేసుకుంటాం అంతే ఫ్రెండ్స్. ఇది లేపి చూపిద్దానికి కొంచెం బరువుగా ఉంది ఫ్రెండ్స్. మనం చిన్న కుట్టు మిషన్లకు వచ్చినట్టు ఈ షటిల్ అనేది సైడే వచ్చిద్దండి. ఇలా పెట్టి ఇలా నొక్కితే సౌండ్ రావాలి ఫ్రెండ్స్. దారం ఎలా ఎక్కించుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ రెండు హోల్లు ఇచ్చారు కదండి. ఫస్ట్ ఈ హోల్ నుంచి తీసుకోవాలి. తర్వాత ఇటువైపు నుంచి రెండో హోల్లోకి వెళ్ళి ఇలా తీయాలి ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ స్ప్రింగ్ ఇచ్చారు కదండి, స్ప్రింగ్ చుట్టుకోవాలి. తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఈ స్ప్రింగ్ పక్కన చిన్న రాడ్ అయితే ఇచ్చారు. ఈ రాడ్కి అయితే ఇలా తగిలియాలి. తర్వాత ఇలా రౌండ్గా లింక్ ఇచ్చారు చూడండి ఫ్రెండ్స్. ఈ లింకుకి తగిలిచ్చేసి ఈ హుక్లోకి అయితే ఎక్కించాలి. ఎక్కించిన తర్వాత ఇటు సైడ్ కూడా ఇంకో చిన్నది లింక్ ఇచ్చారండి రౌండ్గా. తర్వాత ఇక్కడ ఒక చిన్న స్ప్రింగ్ ఇచ్చారు ఫ్రెండ్. ఇక్కడ ఒక చిన్న హోల్ ఇచ్చారండి, ఇందులోకి ఎక్కిపోయినా ఏం పర్వాలేదు. ఇప్పుడు సూదిలోకి అయితే దారం ఎక్కిచ్చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే సూదిలో దారం ఎక్కిచ్చేద్దాం ఫ్రెండ్స్. మన లెఫ్ట్ హ్యాండ్ నుంచి రైట్ హ్యాండ్ సైడ్ దారం అనేది ఎక్కించుకోవాలండి. ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇది మనం ఇది మిషన్ అనే స్పీడ్ ఉండిద్ది కదండి, గబుక్కన మన ఏళ్ళు అనేవి ముందుకు మూవ్ అవుతాయి అని ఇదైతే సేఫ్టీకి ఇచ్చారు ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక బటన్ ఇచ్చారు. జస్ట్ ఒకసారి అలా ప్రెస్ చేసి మళ్ళీ ఒకసారి పైకంటే బాబిన్లో ఉన్న దారం అనేది పైకి వచ్చిద్దండి. ఇప్పుడు కుట్టు సైజెస్ చూపిస్తానండి. ఫస్ట్ నెంబర్ 1 మీద కుట్టు అనేది చూపిస్తాను. జస్ట్ కొంచెం ఇలా జరుపుకొని నెంబర్ 2 అండి. నెంబర్ 2 మీద కుట్టు అనేది వేస్తున్నాను. ఇప్పుడు నెంబర్ 3 అండి. ఇప్పుడు నెంబర్ 4 అండి. ఫైనల్ గా 5. ఫ్రెండ్స్, నెంబర్ 1 మీద అయితే చిక్కగా వచ్చిందండి కుట్టు. ఇది నెంబర్ 2 కుట్టు అండి. మన బ్లౌజులకి కుట్టు బాగుంటుందండి. ఇది నెంబర్ 3 కుట్టండి. ఈ నెంబర్ 3, ఈ నెంబర్ 4 అనేది మనం ఈ హెమ్మింగ్ కోసం లూజ్ కుట్లు వేస్తాం కదా, దానికైతే యూజ్ చేసుకోవచ్చు. ఈ నెంబర్ 5 కుట్టు అయితే దేనికి యూజ్ చేయాలండి. కాకపోతే 1 నుంచి 5 దాకా ఆప్షన్ అనేది ఇచ్చారు ఫ్రెండ్స్. మనం బ్లౌజులకి అయితే 2 నెంబర్ మీద కుట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ మిషన్ తో పాటు 3 బాబిన్లు, ఇలాంటి 3 సైజెస్ ఇస్తారండి. ఇది చిన్న సైజు, దీనికంటే కొంచెం పెద్ద సైజు, ఇంకొద్దిగా పెద్దదైతే ఇస్తారు. మా అబ్బాయి తీసుకుని వెళ్ళాడండి ఆ రెండు, అందుకని ఇదైతే చూపిస్తున్నాను. అలాగే ఈ మిషన్ తో పాటు ఒక ప్యాకెట్ సూదులు అయితే ఇస్తారు ఫ్రెండ్స్. ఈ సూదులు వచ్చేసి 16 నెంబర్ అండి. సూది అనేది రౌండ్ ఉంటది, 16 నెంబర్ సూది. కాకపోతే ఈ మిషన్ తో ఇచ్చిన సూదులు బాగానే పనిచేస్తాయండి. మనం మగ్గం వర్క్ బ్లౌజులు కుడతాం కదా, ఒక్కోసారి స్టోన్స్ అనేది సూది కింద పడి సూది అనేది ఇరగటం జరిగిద్దండి. అలా ఇరిగినప్పుడు ఇది అనేది పైకి ఎగురుతుంది.
ఇది ఎగిరేసరికి ఈ రాడ్ ఉంటది కదా ఫ్రెండ్స్, ఈ రాడ్ అనేది కొంచెం పైకి అయిద్దండి. అప్పుడు ఈ 16 నెంబర్ సూదులు అయితే ఈ మిషన్ పనిచేయవు ఫ్రెండ్స్. అది మనకి ఎలా తెలిసిద్దంటే ఆ స్టోన్స్ పడి సూది ఇరిగిపోయినాక ఈ 16 నెంబర్ సూదులు అనేవి మార్చుకుంటాం కదా, కుట్టిన ప్రతి కుట్టుకి దారం తెగిద్దండి. మనకు అదే గుర్తు. మనం ఒక కుట్టేసి మిషన్ ఆపేలోపే దారం తెగుతుండిద్ది, మాటి మాటికి దారం తెగిద్దండి. అప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే సూది సైజు పెంచుకోవాలి. 18 నెంబర్ సూది అయితే పెంచుకోవాలి ఫ్రెండ్స్. అది ఎప్పుడు మగ్గం వర్క్ బ్లౌజులు కుట్టి అలా స్టోన్ అనేది సూది కింద పడి సూది అనేది ఇరిగినప్పుడు ఈ గజం అనేది కొంచెం పైకి అప్ అయ్యిద్ది. అలాంటప్పుడు ఈ 16 నెంబర్ సూదికి పనిచేయదండి. కంపల్సరీ దారం తెగిద్ది ఫ్రెండ్స్. ఎన్నిసార్లు కుడితే అన్ని సార్లు దారం తెగిద్ది. ఇవే రౌండ్ సూదులు 18 నెంబర్ సూదులు అయితే తెచ్చి యూజ్ చేసుకోండి. ఇంకా దారం తెగదు, కుట్టు అనేది నీట్గా వస్తుంది. ఆ మిషన్ అనేది మాత్రం సూపర్ పనిచేస్తుంది ఫ్రెండ్స్. నాకైతే బాగా నచ్చిందండి. జాక్ F4 F5 మిషన్లు కూడా రన్నింగ్ లో ఉన్నాయండి. నాకు ఎందుకో ఉషా మిషన్ నచ్చింది, నేనైతే ఇంక ఈ మిషన్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకో సిస్టరు కామెంట్స్ లో చిన్నది షీలా మిషన్ అయితే ఉందంటండి. ఆ మిషన్ కి మోటార్ పెట్టుకోవచ్చా సిస్టర్, పనిచేస్తుందా అని అడిగింది. చిన్న మిషన్లు కొత్త అయితేనే, కొత్తగా కొనుక్కుంటాం కదా ఫ్రెండ్స్, ఆ మిషన్ కి అయితేనే మోటార్ పనిచేస్తుందండి. అది కూడా లైఫ్ ఉండదు. ఒక 1 ఇయర్ అలా అయిపోయినాక లోపల సామాన్లు అనేది అరిగిపోతాయి. అట్లా కాకుండా ఆల్రెడీ మనం కుట్టి కుట్టి ఉంటది కదండి మిషన్, చిన్న మిషన్ పాతది, దానికైతే దయచేసి మీరు మోటార్గా కొని పెట్టద్దండి. ఒక్క నెలలోనే సామాన్లు అన్నీ అరిగిపోయి రిపేర్కి వస్తుంది. ఇక ఆ రిపేర్లకి మనం డబ్బులు పెడుతూనే ఉండాలి. రిపేర్ చేయించుకొని వచ్చి మళ్ళీ మోటార్ మీద కుడితే మళ్ళీ రిపేర్ వస్తుంది, మళ్ళీ చేయించుకొని వచ్చి మళ్ళీ కుడితే మళ్ళీ రిపేర్ వచ్చిద్దండి. చిన్న మిషన్లో పాత అంటే సర్వీసు చాలా రోజులు కుట్టుంటాం కదండి, వాటికైతే మోటార్ పని చేయదు. అదే ఇంకోటి చిన్న మిషన్ కొత్తది కొనుక్కున్నట్లయితే దానికి మోటార్ ఫిట్ చేయించుకోవచ్చు, కానీ ఎక్కువ రోజులైతే పని చేయదండి, కొన్నాళ్ళకి సామాన్లు అరిగిపోతాయి. అలా కాకుండా మీడియం సైజు ఉంటాయండి ఈ మేకర్లు, చిన్న బ్లాక్ మిషన్లో చిన్న సైజు కాకుండా ఇంకో మీడియం సైజు ఉంటాయి. ఇవి విద్య, మోనా, విజయ ఇలా ఈ కంపెనీల్లో. అంటే ఈ మిషన్ కంటే ముందు నేను అదే కుట్టానులేండి కొన్ని రోజులు. వాటికైతే మోటార్ పర్ఫెక్ట్ గా సెట్ అయింది ఫ్రెండ్స్. మన బ్లౌజులు అనేవి కూడా తొందరగా అయిపోతాయండి. ఇక ఫైనల్ గా బాగా గిరాకీ కుట్టుకునే వాళ్ళకి నేనైతే ఈ మిషన్ సజెషన్ చేస్తాను ఫ్రెండ్స్. చాలా బాగుంటదండి, మన వర్క్ కూడా ఫాస్ట్ గా అయిపోయింది.
చిన్న మిషన్ల గురించి ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, స్టార్టింగ్ లో రెంటెడ్ మిషన్ కాడి నుంచి, చిన్న మిషన్ కాడి నుంచి మీడియం సైజ్ మిషన్, అన్ని మిషన్లు నేను వాడుంటాను. అవి ఎలా పనిచేస్తాయి, ఎలా కుట్టుకోవచ్చు, రిపేర్లు ఎలా వస్తాయి, అన్నీ నాకు తెలిసే ఉన్నాయి ఫ్రెండ్స్. ఫైనల్ గా నాకు ఇప్పుడు వస్తున్న గిరాకీకి నేను యూజ్ చేసే మిషన్ అయితే ఇదండి. అందుకని చిన్న మిషన్లు కొనుక్కున్న వాళ్ళకి ఉపయోగపడుతుందని ఈ విషయం అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఫైనల్ గా ఈ మిషన్ రేట్ చెప్తానండి. ఈ మిషన్ రేట్ వచ్చి నాకైతే 24,500కు వచ్చింది ఫ్రెండ్స్. ఇది నెట్ క్యాష్ అయితే ఈ రేట్ అండి. ఫ్రెండ్స్, గిరాకీ మీకు బాగా వస్తుంటే ఈ మిషన్ అనేది కొనుక్కోండి ఫ్రెండ్స్. కానీ కొన్న ఫస్ట్ 2 రోజులు మాత్రం బ్యాలెన్స్ అయితే ఆపలేమండి. అంటే స్పీడ్ తగ్గించుకోవడానికి పెంచుకోవడానికి నెంబర్స్ అనేవి ఉన్నాయి, కానీ తెలియని భయం అండి. అది తెలవకుండా టెన్షను, భయము. ఈ మిషన్ మీద కూర్చోగానే నేనైతే 2 రోజులు భయపడ్డాను ఫ్రెండ్స్. ఇక మెల్లమెల్లగా మూడో రోజు నుంచి సెట్ అయిపోయానండి. మొత్తానికి ఏదైతే ఏమండి, ఫైనల్ గా సెట్ అవుతాము. దీని బ్యాలెన్సింగ్ మనకు అలవాటు అయ్యిద్ది, బాగానే ఉంటది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.